లా అండ్ ఆర్డర్ అంటారు.
వాళ్ళని పంపించేశాను, మిమ్మల్ని పంపించేశాను.
ఒక మనిషి వచ్చి రాత్రంతా కడుతుంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి? రాత్రంతా వచ్చి కడుతూ ఉంటే, పగలొచ్చి కడుతుంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి?
మరి అప్పుడు ఏమనలేదు మీరు? మరి మీ వాళ్ళు కాపలా ఉన్నారు అంటున్నారు, మీ వాళ్ళు కాపలా ఉన్నారు అంటున్నారు.
ఎవరు వాళ్ళు కాపలా ఉన్నారు?
మీ వాళ్ళు ఉంటున్నారు ఎలా కడతారు?
ఎవరు వాళ్ళు కాపలా ఉన్నారు? ఎవరు కాపలా ఉన్నారు?
మరి మీ ప్రాపర్టీ మీరు చూసుకోరమ్మా?
అంటే మేము చూసుకోవాలి. ఈ జ్యుడిషియల్ మేము వచ్చి చూసుకోవాలి, మేమే తీసేయాలి.
కాదమ్మా, మీ ప్రాపర్టీ మీరు చూసుకోరమ్మా.
మీరు ఇక్కడ ఎండోమెంట్ భూములతో మీకు సంబంధం లేదు, మీరు చూడాల్సిన బాధ్యత లేరంటున్నారు.
మీరు డివైడ్ చేసి మాట్లాడి నేనేం చేయలే.
మీ ప్రాపర్టీ మీరు
మేము వచ్చి చూసుకుంటే మేము
మీరు
చూసుకోరని మా ప్రాపర్టీ రేపు మేము చూసుకోమా?
చూసుకోవడానికి
మరి అది మా ప్రాపర్టీ మేము రేపు చూసుకోమా?
సార్ మా పిఓ గారితో మాట్లాడండి సార్, మా పిఓ గారితో మాట్లాడండి
మాట్లాడాము కరెక్టే. మీరు ఎలా
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం.
సార్,
రేపు మార్నింగ్ మేము చూసుకుంటాంలేండి,
మాట్లాడుతున్నారండి?
మా పిఓ గారితో
ఇంతసేపు మాకు ఒక
మార్నింగ్ మేము
మాట్లాడండి.
అస్యూరెన్స్ ఇచ్చారు, మళ్ళీ ఏమైందండి?
చూసుకుంటాంలేండి.
వాళ్ళతో ఏం మాట్లాడారు?
మీ ప్రాపర్టీ మీరు చూసుకోండి, మా ప్రాపర్టీ
ఎవరితోని
ఎందుకు భయపడుతున్నారు?
కాపాడుకోవడానికే కదా వచ్చింది.
ఖాళీ చేసామని చెప్పా, కట్టనని చెప్పింది,
ఎందుకు భయపడుతున్నారు?
తహసీల్దార్
కట్టనని
కట్ అయింది,
గారు,
కాదండి, పునాది
కట్టనేంటండి,
నాకు ఏం
మా
రాత్రంతా
తెలియదు,
దగ్గర అదే మాట
ప్రాపర్టీ
కట్టి
చెప్పారు.
ఆస్తి లేదంటుంది ఆవిడ.
కాపాడుకోవడం కోసమే కదా మేము వచ్చింది, మా
కాదు, పునాది దగ్గర అదే మాట చెప్పారు కదా ఆ రోజు.
మీరే చెప్పారు కదా, ఇప్పుడు మమ్మల్ని
ప్రాపర్టీ కాపాడుకోవడం కోసమే కదా
మరి
పంపించారు కదా.
వచ్చింది.
ఆర్జ నేనేం చేయాలి చెప్పండి, నేనేం చేయాలి చెప్పండి.
మీరు కూలగొట్టలేకపోతే మాకు అప్పుడే చెప్తే మేము కూలగొట్టే వాళ్ళం కదండి.
మేము తెలుసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు ఎందుకు ఆపారు?
కూలగొట్టిన వాళ్ళం కదా.
కొట్టారుగా మీరు, కొట్టారుగా మీరే, మీరే కదా కొట్టారు.
ఏం కొట్టామండి?
ఇంకేం కొట్టాము అక్కడ?
ఏం కొట్టాం?
ఇంకా కొడదాము, ఇంకా
మేము మొత్తం తీసొచ్చేవాళ్ళం.
ఇంకా కొడతాం, మొత్తం తీస్తాము, మొత్తం తీస్తాం.
తీసేస్తాం రేపు మార్నింగ్కి.
మీరు ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చిన రెవెన్యూ గానీ పోలీస్ గానీ అడ్డం జరగండి మేడం, మేము తీసేస్తామని అస్యూరెన్స్ ఇస్తేనే కదండి ఇక్కడ వచ్చి నిలబడ్డాం మేము. ఎందుకండి మీరు మాట మార్చి మమ్మల్ని ఎందుకంటే మేము తీసేస్తామన్నాం కదా, మీరు తీస్తారా మేము తీస్తామని కూడా అడిగాను కదా. పోనీ మీరు అదన్నా మాకు అవకాశం ఇవ్వాలి కదా. మేము రాత్రులు కడుతుంటే మేము చూడాలి, మీరే కాపలా కాసుకోండి అని ఇట్లా అంటే అందరం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నామండి. ఇలా చేస్తే ఎట్లాగా చెప్పండి? కోర్టుకు పోతే నేను చూడలేదు, నా కళ్ళు కప్పిపోయినాయి అంటే నేను చెప్పగలనండి? నా ముందర జరుగుతుందా, నాకు ఇంత పని లేదా, నాకు ఇంత జ్యూడిక్షన్ ఉంది, నాకు స్టాఫ్ లేరు, ఇవన్నీ ఏంటండి? మీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చి ఉట్టి కూర్చున్నాం కదండి ఇక్కడ. తహసీల్దార్ గారు మీరు రిలీవ్ అయినరు, మిమ్మల్ని గౌరవంతో వారు పంపించారు. మరి మీరు వచ్చి ఆ మాట ధైర్యంగా తీసి వెళ్ళిపోతే మీకు ఏంటి ప్రాబ్లం? వాళ్ళతో కూర్చొని అంతసేపు మాట్లాడుతారు అక్కడ కూర్చొని కాగితాలు తీసుకుంటూ.
ఎవరితో నేను మాట్లాడలేమ్మా చెప్పండి.
ఇంకోటి, ఎండోమెంట్ భూమికి ట్యాక్సులు కట్టినా ఏది కట్టినా చెల్లదండి. ప్రభుత్వ భూమి అయితే రేపు పొద్దున్న రెగ్యులరేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది దేవాదాయ శాఖ భూమి, ఒక పట్టా భూమి, రాముల భూమి, రాముడి భూమి అని మీరే పట్టా సర్టిఫికేట్ మీకు మాకు మీరు సహాయం చేయలేదా ఏంటండి? ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళకి భయపడడం ఏంది? ఒక ఇల్లుని 2 నెలల కిందట కూలగొట్టడానికి పోయి బేస్మెంట్ ఉంచారు. ఆ రోజే ఆ బేస్మెంట్ తీసింటే ఈ రోజు ఇంతవరకు వచ్చేది కాదు కదండి. ఏమనంటేనే మీరు కాపలా కాసుకోండి అంటారు. మరి అదే మాట చెప్తే ఇందాకే కూలగొట్టుకునే వాళ్ళం కదండి. ఎంతమందిని వచ్చాము, ఎంతమంది మేము అందరం పొద్దునుంచి తిండి తిప్పలు లేకుండా తిరుగుతున్నాం, అక్కడే తీసేసుకునే వాళ్ళం కదండి మేము. ఇప్పుడు ఏమంటున్నారు, మీ భూమి మీరు కాపాడుకోండి అంటున్నారు. అదే మాట చెప్పి మీరు ఎంతో గౌరవం ఇచ్చారు తహసీల్దార్ గారు.
మీరు అన్ని మీరే మాట్లాడతారమ్మా, మీరు మాట్లాడరు,
తహసీల్దార్ గారు నేను మాట్లాడదాన్ని మీరు సమాధానం చెప్పండి, నాకు పర్వాలేదు.
నేనేం చెప్పలేనమ్మా.
ఎలా చెప్పరండి? ఇప్పుడు దాకా కూర్చోబెట్టి మేము తీయమని ఎట్లా చెప్తారు?
ఇప్పుడు దాకా మరి అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు కదా, మీరు వెళ్ళండి మేము తీస్తామని చెప్పారు కదండి.
ఎందుకు వెళ్ళిపోమన్నారండి మీరు? మిమ్మల్ని మీ మీద గౌరవంతో ఇక్కడ దాకా వచ్చాం మేము, మీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది మాకు.
చెప్పారు కదా మీరే, అక్కడి నుంచి వెళ్ళిపోండి మేము తీస్తాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మొత్తం చీకటి పడిన తర్వాత ఇప్పుడు ఏం కాదంటే ఎలా చెప్పండి?
తీసేస్తే అయిపోయింది కదా.
ఇది ఎట్లా అండి ఇంతమంది వచ్చాము. ఇప్పుడు ఒక్క ఇల్లు అండి రాత్రి నుంచి కడుతుంటే మీరు కాదండి, మీ దగ్గర విఆర్ఏ, విఆర్ఓ, ఆర్ఐ వచ్చారు కదండి.
ఓ ధైర్యమ్మా, ఏం లేదమ్మా, మనుషులు లేరమ్మా, ఎవరు లేరమ్మా ఆవిడ దగ్గర.
ఇప్పుడు మీకు పోనీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామా?
లేరమ్మా.
మేమే తీసేస్తాం జరగండి, లేదా మీరు తీస్తారంటే మీరు ఏమన్నారు ఆప్షన్? మీరు అందరు సాక్ష్యం ఉన్నారు, మీరు తీసేస్తామన్నారు కదా. కనీసం మెటీరియల్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఏం మాట్లాడారండి ఇది? రాత్రి కడితే ఎవరు బాధ్యులండి? ఇప్పుడు రాత్రి రాత్రి కడితే ఎవరు బాధ్యులు?
మెగాస్టార్.
లేదండి, మీ మీద గౌరవంతో నేను ఇక్కడ వచ్చేసాను.